భాష ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు వాలంటీర్ల అసోసియేషన్కి నేను రాష్ట్ర అధ్యక్షుడిని అలాగే నాతో పాటు మా సంఘానికి గౌరవ సలహాదారులాగా ఇదర గోపిచంద్ గారు ఉన్నారు నసరావుపేట ఈరోజు ముఖ్య కారణం ఈ యొక్క ఏదైతే మనకు చిన్న సదస్సు ఏర్పాటు చేసుకున్నామో ఆ సదస్సుకి గ్రాడ్యువేషన్ ఎంఎల్సి అభ్యర్థి ఏదైతే పట్టభద్రులకు సంబంధించి ఎలక్షన్ జరుగుతున్నాయో దానికి వాలంటీర్లు మద్దతు తెలిపే పని మీద ఈరోజు రావడం జరిగింది గుంటూరులో యూటిఎఫ్ భవన్లో ఉన్నాం వాలంటీర్లు పీడిఎఫ్ అభ్యర్థి కేఎస్ లక్ష్మణరావు గారు ఈయనకు మద్దతు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం ఈయనకు ఎందుకు మద్దతు ఇవ్వాలి ఇప్పుడు ఉన్న వాళ్ళలో చూస్తే నిజాయితీ పరుడైన అవినీతిని నిర్మూలన చేసే కార్యక్రమాలని ఏర్పాటు చేసే వ్యక్తి ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి మంచి మనసున్న వ్యక్తి అజాత శత్రువు అంటే ఎవరితో కూడా శత్రు శేషం లేకుండా దొరతనంగా ఉండే వ్యక్తి అలాగే రెండుసార్లు రెండు పర్యావరణ ఎమ్మెల్సీగా ఉండి ప్రజల సమస్యలని మండలిలో ప్రజల మాటల్ని తన నుంచి ప్రశ్నించిన ఒక మహా యోధుడు అలాగే చాలా అనుభవం ఉన్న వ్యక్తి సోమ్యుడు గుణవంతుడు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలంటే ఈయన తప్ప మరి ఎవరు లేరు సాటి అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పోటీలో గెలవాలని చెప్పి ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తుంది ఈ కూటమిని ఈ ఎలక్షన్లలోనే వాలంటీర్లు బుద్ధి చెప్పబోతున్నారు ఎందుకు వాలంటీర్లు బుద్ధి చెప్పబోతున్నారు లక్ష్మణరావు గారికి ఎందుకు ఇచ్చారో ఈ మద్దతు అని చెప్పాను కదా ఈయన ఎంత గొప్ప వ్యక్తో ఈ కూటమిని ఎందుకు గద్దె దింపాలి అబద్ధపు హామీలు ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం ఈ వాలంటీర్లకే కాదు ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని కూడా మోసం చేసింది అనేక హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజలని ఒక ట్రాన్స్ఫర్ తీసుకుని వెళ్ళి ఒక మాయాజాలంగా సృష్టించి మీరు పనులు కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు లక్షల కోట్లు మీ అకౌంట్లో పడతాయి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చారు నేను ఇస్తాను చూడండి డబుల్ ధమాకా ట్రిపుల్ ధమాకా అని చెప్పి మోసపూర్త వాగ్దానాలు ఇచ్చి ఈ రోజు అధికారం చేజీకూచుకున్న తర్వాత నేనేమి చేయలేను అని చెప్పి మళ్ళీ రివర్స్గా ప్రజలనే ప్రశ్నిస్తా సూచించడానికి సృష్టించడానికి పదవిలు పట్టిద్దంట నీకు పది ఎంతకాలం అయ్యా ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి నువ్వు ఐదు సంవత్సరాలు చేయాల్సింది చెప్పవంటే విజన్ ఫోర్ టూ జీరో ఫోర్ సెవెన్ అంట నీకేం పని అయ్యా ఐదు సంవత్సరాలు పాలనలోను హామీలు చెప్పాలా నలభై ఏడు హామీలు చెప్పడం కూడా రాజ్యాంగానికి వ్యతిరేకం దీని మీద చంద్రబాబు నాయుడు గారి మీద ఫస్ట్ కేసు కట్టాల అలాగే అబద్ధపు హామీలు ఇచ్చిన ప్రజల్ని మోసం చేసి వాలంటీర్లు మోసం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారి మీద ఫోర్ ట్వంటీ కేసు కట్టాలా దీని మీద రాష్ట్రపతి గారు కానీ అలాగే గవర్నర్ గారు కానీ చర్య తీసుకోవాలా ఇది వాస్తవం ప్రజలని వాలంటీర్లు మోసం చేశారు వాలంటీర్లని కూడా వాలంటీర్లు కాదని చెప్పి ఈ పిల్లలు ఎక్కడ పుట్టారు పుట్టిన పేరు ఎలా పెట్టాలని చెప్పి ఆ శాఖ మంత్రి మాట్లాడ ఎంత హేమమైన చర్య అండి ఆ శా మేమే పుట్టకపోతే మా శాఖను ఎట్లా పెట్టుకున్నావయా కొద్దిగా నీకు బుద్ధన్నా ఉండాలని మంత్రిని కోరుకుంటున్నాం ముందు నువ్వు తీసేసేవి నీ శాఖను తీసేసేవి ఏదైతే మీరు గడ్జెట్ ఇచ్చారో ఆ గజెట్లో ఏముంది మంత్రికి వికలాంగుల శాఖ సాంఘిక సంక్షేమం వాటు వాలంటరీ సచివాలయం నువ్వు ఇచ్చావు ఒక గెజెట్లో ఉంది కదా వాలంటీర్ని పుట్టని బితే నువ్వు ఎట్లా గెజెట్లో కేటాయించావు నువ్వు దాన్ని లేకపోతే తీసేసి కొత్తగా గెడ్జ్జెట్ ఇచ్చి ఆ పని చేయని వీళ్ళు ఐదు వేలేం సరిపోతే మీ బతుకులకి పదివేలు ఇస్తామని చెప్పి వాగ్దానాలు పలికి వాలంటీర్ల నమ్మకలకి వాలంటీర్లు ఒక ఓటు బ్యాంక్గా మలుచుకొని ఈరోజు వాలంటీర్ వ్యవ అధికారం చేతికించుకున్న తర్వాత వాలంటీర్ వ్యవస్థని ఎంత దారుణంగా మోసం చేశారంటే మీరు వాలంటీర్లే కాదు డబ్బులు లేవు జీతాలు ఇవ్వము అనే మాటలు మాట్లాడుతున్నారు మాకు పదివేలు వద్దు బాబు చంద్రబాబు నాయుడు గారు నీ పదివేలు వద్దు మా ఉద్యోగాలు మాకిచ్చి మా ఐదు వేలు మాకే అయ్యా ఆ మహిళ మతంలో రోడ్డుకెక్కారయ్యా ఆ కుటుంబాల పోషణ కన్నా వాళ్ళ మొహాలు చూడు మమ్మల్ని మమ్మల్ని పార్టీల్ని పులిమావే నీ దగ్గర ఉన్న వాళ్ళు ఏ పార్టీ నుంచి వచ్చి పోటీ చేశారయా పార్థసాతి గారు ఎవరయ్యా దేవాదాయ శాఖ మంత్రి ఆం నారాయణ రెడ్డి గారు ఎవరయ్యా వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారయ్యా వైసీపీ నుంచి మీకు వచ్చిన వాళ్ళు దాదయ్య మీరే పార్టీ నుంచి వచ్చారండి చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ నుంచి తెలుగుదేశంలోకి రారా మీరు మీరు డైరెక్ట్గా తెలుగుదేశంకి వచ్చిన క్యాండేట చెప్పండి అంటే మీరు మీరు ఏం చేసినా చెల్లుబాటు అయింది వాలంటీర్లు మాత్రం వైసీపీ కార్యకర్తల అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇస్తే ఆ ప్రభుత్వంలో తీసుకోవడం మేము చేసిన నేరమా ఘోరమా నువ్వు జీవించి కొనసాగించకుండా ఇన్ని మాటలు మా మీద మా ఉద్యోగాలు పీకేసి మా మీద నిందలు మోపి మమ్మల్ని ఎంతో మానసిక బాధలు గురిచేసావే నీకు అతి తొందరలో వాలంటీర్లు బుద్ధి చెప్పబోతున్నారు ముఖ్యంగా ఈ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలలోనే ఈ కూటమి ప్రభుత్వానికి బీటలు వాలే రోజు వాలంటీర్ వ్యవస్థ ముందేసింది ఎందుకు ముందుగా అంత ధైర్యంగా చెప్తున్నానంటే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వానికి వాలంటీర్ వ్యవస్థ ఓటు బ్యాంకు ఓడించడానికి బలంగా ఉంది ఎందుకంటే వాలంటీర్లలో రెండు లక్షల అరవై వేల మంది ఉదాహరణ చెప్తున్నా అంటే ఇది కొన్ని కొన్ని జిల్లాలో జరిగినప్పటికీ ఆ జిల్లాలో ఉన్న వాలంటీర్లు సెవెంటీ పర్సెంట్ గ్రాడ్యుయేషన్ చదువున్నారు ఆ పైన కూడా చదువున్నారు మా ఓటు బ్యాంక్ ఈ రోజు లక్ష్మణరావు గారికి ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించి మా యొక్క గొంతుకని లక్ష్మణ్ గారి రావు గారి చేత మండలిలో గలం ఇంపబోతున్నాం ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మారి బుద్ధి తెచ్చుకొని వాలంటీర్లు కొనసాగించాలని అల్టిమేట్ జారీ చేసుకున్నాం రిక్వెస్ట్ మోడ్ కూడా ఇక మీకు ఉండవు కాదు కూడదు మేము ఇదే పందాలో పోతామంటే రేపు ఎంఎఫ్సీ ఎలక్షన్లు పోతే మీకు లోకల్ బాడీ ఎలక్షన్లు మీరు ఓడిపోతారు నూట డెబ్బై అసెంబ్లీ నియోజకవర్గం ఓడిపోవడానికి మేము కార్యరూపం దారుస్తున్నాం